శారద, ఇక్కడ అందరూ ఇక్కడే ఉన్నారు. అందరూ మనల్నే చూస్తున్నారు. శారదా,
ఎత్తండి ఈ రహస్యం మీద నుంచి తెరెత్తండి.
ఏంటది?
ముందు ఈ విషయం చెప్పండి. నేను ఆ నీళ్ళలో విషం కలిపాను కదా, అదేమైంది?
పిచ్చిదానా, ఇలారా. అమ్మ ఇక్కడ ఉండగా నిన్ను విషం ఎలా తాగనిస్తుంది చెప్పు?
ఈయన వేరే స్త్రీని వివాహం చేసుకోవడం నేను చూడటం కన్నా నా ప్రాణాలు తీసుకోవడం మంచిది. భాస్కర్,
ఏమైందమ్మా? ఓ అమ్మా, ఇదే సరైన సమయం. నా పథకాన్ని మొదలు పెట్టాలి. నువ్వు వెళ్ళు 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 వెళ్ళు.
అలాగా?
సుగంధాదేవి, వివాహం అనేది పిల్లల ఆట కాదు. ఎన్నో జన్మల తోడవుతుందో తెలుసా?
చెయ్యా? ఎవరి చెయ్యి?
తోడు భానుమతీదేవి తోడు తోడు అవుతుంది.
ఎందుకలా అరుస్తున్నావు? నాకు వినిపిస్తోంది. సుగంధ, నీకు రామా మీద ఉన్న ఆసక్తి కేవలం ఒక ఆకర్షణే. నీకున్న ఈ మొండితనం, అలాగే అహంకారపు వ్యక్తిత్వం దాన్ని ఒక సవాలు రూపంలో తీసుకుంది. ఇక నువ్వు పండిత రామకృష్ణుని వివాహం చేసుకుని ఈ సవాలులో విజయం పొందాలనుకున్నావు. నీకున్న ఈ మొండితనం అలాగే అహంకారం నీ వివేకాన్ని హరించాయి. ఇక నువ్వు ఒక భార్య దగ్గర తన భర్త గురించి బేరాలాడి చాలా తప్పు చేశావు. నీకు కనువిప్పు కలిగించడం కోసం ఇది తప్ప మా దగ్గర మరో మార్గమేమీ లేదు.
నిజం చెప్పారు.
అవును సుగంధాదేవి, మేమే స్వయంగా సతీ సహగమనాన్ని వ్యతిరేకిస్తాము. సతీ సహగమనం అనే ఆచారం మా రాజ్యంలో శిక్షార్హమైన అపరాధం. కానీ మీకు బుద్ధి చెప్పడం కోసం మేము ఈ నాటకం ఆడాల్సి వచ్చింది.
మీరు నన్ను క్షమించండి శారదక్క, నేను చాలా పెద్ద తప్పు చేయబోయాను. నేను మీ అపరాధిని. మీరు నాకు ఏ శిక్ష వేసినా నేను అంగీకరిస్తాను.
సుగంధ, నువ్వు నాకు చెల్లెల్లాంటిదానివి తెలుసా? మనుషుల వల్ల తప్పులు జరుగుతూనే ఉంటాయి. నాకు ఈ విషయంలోనే సంతోషంగా ఉంది. సమయం మించకముందే నువ్వు నీ తప్పుని అంగీకరించావు. అత్తయ్య ఏమంటున్నారంటే,
పొద్దున్నే వెళ్ళి సాయంత్రానికి ఇంటికి తిరిగొస్తే దాన్ని మర్చిపోవడం అనరు.
మమ్మల్ని కూడా క్షమించండి శారదాదేవి, మేం కూడా ఈ పథకంలో భాగమే.
మణి, దీని అర్థం ఏంటంటే ఈ వివాహ ఏర్పాట్లకైన ఖర్చంతా అనవసరంగా వృధా అయిపోయింది.
గురుమాత, నా సలహా వినండి. మండపం సిద్ధంగా ఉంది, పురోహితుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. గురువు గారికి ఇంకా
అసలేది వృధా అయిపోలేదులే నా పిల్లల్లారా. నేను ఇప్పుడే మీ ఇద్దరికి చెప్తాను.
గురువుగారు ఆగండి,
వెనక్కి తిరిగి చూడండి.
రేయ్ గాడిదలారా, ఆగండి.
గురువర్య ఆగండి, మీరెక్కడికి వెళ్తున్నారు?
పదండి పండిత రామకృష్ణ.
మహారాజా,
ఇక దర్బారు వైపు బయలుదేరదాం. ఇప్పుడు చంద్రకేతు మహాశయుడు ఇచ్చిన సవాలుని పూర్తి చేయాల్సి ఉంది.
చచ్చాను. ఆకాశం నుంచి పడి నేరుగా తాటి చెట్టు మీద ఆగినట్టుంది.
మీరేమైనా అన్నారా పండిత రామకృష్ణ?
ఏం లేదు మహారాజా, ఏం లేదు.
<laughs> పదండి.
లామ దగ్గర ప్రశ్నకు జవాబు తెలుసుకోలేను. నాకు సహాయం చేయగలిగేది కేవలం సుగంధ మాత్రమే. సుగంధ అక్క, వెళ్తూ వెళ్తూ నిన్ను అడిగే ప్రశ్నకు జవాబు చెప్పు వెళ్ళు.
అడుగు.
ఆకాశంలో ఎన్ని తారలుంటాయి?
నీ తల మీద వెంట్రుకలున్నన్ని.
అమ్మా శారద, ఇక మాకు కూడా సెలవిప్పించండి.
లామా, అదేం సమాధానం?
సమాధానం అదే గుండప్ప. చంద్రకేతు మహాశయ, పృథ్వీ మీద ఉన్న నేల యొక్క పొడవు అలాగే వెడల్పుని కొలిచే పని అయిపోయింది. నాకు కేవలం కొన్ని క్షణాల సమయం ఇవ్వండి, నేనిప్పుడే మీ అందరి ఎదురుగా ప్రవేశపెడతాను.
అసలు ఇది ఎలా సాధ్యమైంది? ఈ పండిత రామకృష్ణ తన రెండవ వివాహ సమస్యలో చిక్కుకుని ఉన్నాడు. ఇక ఈ పృథ్వీ పొడవుని అలాగే వెడల్పుని ఎప్పుడు కొలిచొచ్చాడు?
మంత్రివర్య.
తప్పకుండా పండిత రామకృష్ణ.
చంద్రకేతు మహాశయ, పృథ్వీ మీద ఉన్న నేల యొక్క పొడవు అలాగే వెడల్పు ఎంత ఎక్కువగా ఉందంటే దాన్ని సంఖ్యలో రాయడం అసలు కుదరదు. అందుకే నేను వేరే ఉపాయం ఆలోచించాను. ఇదిగో చూడండి, పసుపు రంగు దారపు ఉండలు పృథ్వీ యొక్క పొడవు ఉన్నంత ఉంటాయి. ఇక నీలిరంగు దారపు ఉండలు పృథ్వీ యొక్క వెడల్పు ఉన్నంత ఉంటాయి. దయచేసి మీరు వీటిని ఒకసారి కొలిచి చూసుకోండి. ఇక దాని తర్వాత దర్బార్ బయట ఇంతకంటే నాలుగు రెట్లు ఎక్కువగా ఉన్న ఉండలు కూడా ఉన్నాయి, వాటిని కూడా కొలుసుకోండి, సరేనా?
అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది?
చంద్రకేతు మహాశయ, మీరెందుకంతగా ఆందోళన పడుతున్నారు? మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి మీరు వీటిని ఒక్కసారి కొలిచి చూడండి.
కొలవండి చంద్రకేతు మహాశయ.
పండిత రామకృష్ణ, మీరు చెబుతున్నారు అంటే అది నిజమే అయ్యుంటుంది. మరొకసారి కొలవాల్సిన అవసరం ఏమీ ఉండదు.
మహారాజా.
అవసరముంది చంద్రకేతు మహాశయ. ఈ ప్రశ్నని మా మహారాజు మామయ్య అడిగాడు. ఇందులో మేము ఎలాంటి లోటు ఉండాలనుకోవడం లేదు. ఒకవేళ మీరు ఒక్కసారి కొలిచి చూస్తే రామకృష్ణ కొలిచింది ఖాయమైపోతుంది కదా.
మహారాజా, అంత అవసరం ఏమీ ఉండదు మహారాజా.
మేమే అవసరం ఉందని చెప్తున్నామంటే అవసరం ఉంది. వీలైనంత త్వరగా మీరు ఒకసారి కొలుచుకోండి, లేదంటే మిమ్మల్ని మేము శిక్షించాల్సి ఉంటుంది. చంద్రకేతు మహాశయ, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మేము కేవలం పరిహాసమాడామంతే. మా మహారాజు మావయ్య ఏమన్నాడంటే, కొన్ని ప్రశ్నలు ఎలా ఉంటాయంటే అవి వాటి జవాబు కంటే ఎక్కువ జటిలంగా ఉంటుంది. ఇక ఈ ప్రశ్న అదే కోవకి చెందింది అన్నట్టు దీని జవాబు కూడా అంతే జటిలంగా ఉంటుంది.
మీరన్నది నిజమే మహారాజా. పండిత రామకృష్ణుల వారి గురించి చాలా గొప్పగా విన్నాను. ఈరోజు ప్రత్యక్షంగా సాక్ష్యం చూసే అదృష్టం కలిగింది. మహారాజా, భవిష్యత్తులో మనుషులు ఈ పృథ్వీ మీదున్న నేల వెడల్పుని పొడవుని కొలవగలరేమో, కానీ పండిత రామకృష్ణ వారి తెలివితేటలను మాత్రం ఎవ్వరూ కొలవలేరు. జయహో పండిత రామకృష్ణ, మీ తెలివితేటలకి ఎలాంటి హద్దులు లేవు. అది ఎవ్వరికీ అంతుపట్టనిది.
అద్భుతం పండిత రామకృష్ణ, మీరు విజయనగర రాజ్యానికే గర్వకారణం. పండిత రామకృష్ణకి జై! పండిత రామకృష్ణకి జై! పండిత రామకృష్ణకి జై! పండిత రామకృష్ణకి జై!
ఈశ్వరా, ఈరోజు దర్బారు చేరుకోవడంలో ఆలస్యం కాకూడదు.
బాబు ఆగు, నేను సహాయం చేస్తాను.
అరే అరే, ఏంటిది అసలు? మీరు ఏం చేస్తున్నారు? పల్లకి కిందకెందుకు పెట్టారు? మనం ఇంకా మహారాజు కృష్ణదేవరాయల దర్బార్కి చేరుకోలేదు.
క్షమించండి మహారాజా, ఇప్పుడు మాలో పల్లకి మోసే శక్తి నశించిపోయింది. ఆకలితో మా కడుపు దహించుకుపోతుంది.
మహారాజా, మీరు ఆరు నెలల నుంచి వేతనం కూడా ఇవ్వలేదు.
మా శరీరాలు బలహీనపడిపోయాయి. ఇక మేము ఆ భారాన్ని మోయలేము. మహారాజా, ఇప్పుడు మా సైనికులు ఆకలితో కృషించిపోతున్నారు. అనుమతిస్తే ఎక్కడైనా ఎవరినైనా ఏదైనా అడిగి తింటాం.
అనవసరపు మాటలు ఎందుకంటున్నారు? గుర్తుంచుకోండి, నేను కళ్యాణి రాజ్యానికి మహారాజు నారాయణ కృష్ణను. ఇక మీరు నా సైనికులు. అడుక్కుని తింటారా? మీకు కొంచెం సిగ్గనేది లేదు. మీది కాకపోయినా కనీసం నా ప్రతిష్ట గురించైనా ఆలోచించండి. విజయనగర భవనం ఇంకా కొంచెం దూరంలోనే ఉంటుంది. మీరేం బెంగపడకండి. ఒక్కసారి మీరు నన్ను అక్కడికి చేర్చండి. తర్వాత మీకెలాగో నేను ఆరు నెలల వేతనం ఇస్తాను. దాంతోపాటు రాబోయే ఆరు నెలల వేతనం కూడా ఇప్పిస్తాను. దయచేసి పల్లకి ఎత్తండి.
రామా, నువ్వు ప్రణామాలు చెప్పలేదు. కళ్యాణి రాజప్ప మహారాజు నారాయణ కృష్ణకు ఆయన దగ్గర తన సేవకులకు ఇవ్వడానికి వేతనం కూడా లేదు.
నోరు మూసుకో బంధు.
చూడండి మహాశయ, ధనమేమన్నా ఉంటే ఇవ్వండి.
ధనమా? ఎక్కడి ధనం? ఇందాకే కదా మీకు ఇచ్చాను, ఇంకా ఎంత ధనం ఇవ్వాలి?
ఇచ్చావా? ఎప్పుడిచ్చావు?
ఇందాక మీరు మైమర్చిపోయి పల్లకిలో వెళ్లే వాళ్ళని చూస్తున్నప్పుడు నేను మీకు ధనమిచ్చాను కదా.
నేను చెప్తాను. నేను మీకు ధనం ఇచ్చాను. మీరు ఒక చేత్తో ధనం తీసుకున్నారు. తర్వాత మీరు పల్లకిని చూస్తూ చూస్తూ వెనక మీ గల్లాపెట్టె వైపు వెళ్లారు. మీరు మరో చేత్తో గల్లాపెట్టె తెరిచి ఇంకో చేత్తో గల్లాపెట్టెలో ధనాన్ని పెట్టి అలాగే రెండో చేత్తో గల్లాపెట్టెని మూసేశారు. అలాగే మైమర్చిపోయి పల్లకిని చూడడానికి వచ్చేశారు. ఎంత నిమగ్నమైపోయారంటే మీకే తెలియలేదు. ఆహా, ఎంత అద్భుతమైన కళ!
కళ
ఆ కళే. నేను ఆశ్చర్యచకితుడినయ్యాను. మీరు మరోవైపు మీ దృష్టిని కేంద్రీకరించినా కూడా సవ్యంగా తెలివిగా మీ దుకాణాన్ని నడపగలుగుతున్నారు. ఆహా, అద్భుతం, అద్భుతం, అద్భుతం.
కానీ
ఇక సెలవివ్వండి, నేను మీ కళ చూడ్డానికి మళ్ళీ వస్తాను. అన్నట్టు పాలు చాలా రుచిగా ఉన్నాయి. మీ కళ చూడ్డానికి నేను మళ్ళీ వస్తాను. బం బం భోలే, బం బం భోలే. ప్రభు ప్రణామాలు, ప్రభు ప్రణామాలు. ప్రభు, ఈ దయాగల మిఠాయి కొట్టు వ్యక్తి ఎంతో ప్రేమగా నాకు పానీయం తాగించాడు. ప్రభు, మీరు ఇతనికి ఇలా అని ఆశీర్వదించండి. ఇతని వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా అభివృద్ధి చెందాలి. ఏమన్నారు? మీరు అంగీకరించారా? అయితే మీ తరపున నేను ఆశీర్వదించనా? సరే, ఆశీర్వదిస్తాను. బంబం భోలే, అభినందనలు, అభినందనలు. బంబం భోలే, మీకు ప్రభు ఆశీర్వాద భాగ్యం కలిగింది. బంబం భోలే, బంబం భోలే.
మహామంత్రి గారు, ఇవాల్టి విచారణ మొదలు పెట్టండి.
మహారాజా, కళ్యాణి రాజ్యపు రాజు శ్రీ నారాయణకృష్ణ గారు మిమ్మల్ని కలుసుకోవాలని కోరుకుంటున్నారు.
ఏమిటి? నారాయణ కృష్ణ మా పాలన్నయ్య
ఏమిటి?
విజయనగర రాజ్యానికి వచ్చారా?
పాలన్నయ్యా? అవును మహారాజా.
మహామంత్రి గారు, ఆయన్ని సగౌరవంగా వీలైనంత త్వరగా లోపలికి తీసుకురండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
నారాయణ కృష్ణ, నారాయణ కృష్ణ, మా పాలన్నయ్యా.
కృష్ణదేవా,
విజయనగరంలోకి మీకు స్వాగతం.
ధన్యవాదాలు కృష్ణదేవా, మా పాలన్నయ్య.
ధనిమణి, ఈ పాలన్నయ్యంటే ఏంటి?
గురువుగారు, నాకేమనిపిస్తుందంటే మహారాజు గారు ఈయన
ఒకే పాత్రలో పాలు తాగారనిపిస్తోంది.
నేను ఈ గాడిదలను అడిగానేమిటి?
మహామంత్రి గారు, మా పాలన్నయ్య ఈరోజు రాజదర్బారులో మా దగ్గరే కూర్చుంటారు. మా సింహాసనం దగ్గరే ఈయన కూర్చోడానికి ఏర్పాట్లు చెయ్యండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
సభాసదులారా, మాకు తెలుసు మీరంతా కూడా ఇదే అనుకుంటూ ఉన్నారు కదా, వీరు మా పాలన్నయ్య ఎలా అయ్యారు, ఇదేం సంబంధం అని.
విజయనగర భవనం ఇంకా కొంచెం దూరంలోనే ఉంటుంది. ఒక్కసారి మీరు నన్ను అక్కడికి చేర్చండి. తర్వాత మీకు ఎలాగో నేను ఆరు నెలల వేతనం ఇస్తాను. దాంతోపాటు రాబోయే ఆరు నెలల వేతనం కూడా ఇప్పిస్తాను.
ఈ దూరపు అన్నయ్య వాలకాన్ని నా ఆరో ఇంద్రియం ఎందుకో రాబోయే ఆపదకు సంకేతాన్ని అందిస్తుంది. జగన్మాత రక్షించు.